Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు కేంద్ర ప్రభుత్వం తరపున pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను మనకు విడుదల చేసినా కానీ ఇంకా డబ్బులు పడినటువంటి రైతులు చాలామంది ఉన్నారు. మరి ఈ యొక్క ఇరవై రెండో విడత మొదలు కాబోతోంది. ఇంకా ఇరవై ఒకటో విడత డబ్బులు పడినటువంటి వారు ఇలా చేస్తే మీకు ఈ యొక్క పైసలు అనేది జమ అవుతాయని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం చెబుతూ ఉన్నాయి. మరి ఇరవై ఒకటో విడత వస్తేనే మనకు ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు వస్తాయి. కాబట్టి మీరు రెడీగా ఉంటే మీకు ఏ విధంగా డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ తెలియజేయడం జరుగుతుందన్నమాట. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ ప్రభుత్వం కూడా యాసంగి రైతు భరోసాకు సంబంధించిన పైసలు అయితే విడుదల చేయబోతుంది. ఇప్పటికే యాసంగి rythu bharosa పైన కూడా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలక ప్రకటన చేశారు. మరి కేవలం ఈసారి మనకు ఇన్ని ఎకరాల వారికి మాత్రమే, అలాగే ఈ పంటలు సాగు చేసినటువంటి వారికి మాత్రమే ఈ rythu bharosa పైసలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా ఈ అప్డేట్స్ చేసుకోవడం ద్వారా మీకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి pm kisan కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి rythu bharosa కానీ మిస్ అవ్వకుండా మీరు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. చాలామంది రైతులైతే చిన్న చిన్న కారణాల వల్ల ఈ పథకాలకు సంబంధించిన పైసలు అయితే తీసుకోలేకపోతున్నారు. మరి ఈ విధంగా ప్రభుత్వం అప్డేట్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా అప్డేట్స్ చేసుకుని మీరు ఖచ్చితంగా గనక ఇలా గనక చేసుకుంటే మీ ఖాతాల్లోకి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయం అయితే అందించబోతున్నాయి. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ పథకాలకు సంబంధించిన పైసలు వస్తాయి, మరి pm kisan ఇరవై ఒకటో విడత రాని వాళ్ళు ఏం చేయాలి, అలాగే మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి యాసంగి rythu bharosa రావాలన్నా, అలాగే మనకు తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి మిగిలినటువంటి పథకాలు రావాలన్నా, అలాగే కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి pm kisan రావాలన్నా మీరు ఈ అప్డేట్స్ తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం భారీ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకాల ద్వారా పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు రావు అనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను ఈ వీడియోలో చాలా క్లారిటీగా మీకు అప్డేట్స్ అయితే తెలియజేస్తాను. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం చాలా మనకు క్లారిటీగా ఈ యొక్క అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని చెప్పి చెబుతూ ఉంది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే అందరికంటే ముందుగానే మీ ఖాతాలోకి ఒక పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు రావనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. ఎదురుగా కనిపిస్తున్నటువంటి లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి మన రైతన్నల కోసం వచ్చేటువంటి ఏ అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కండి. పక్కనే గంట వస్తుంది. మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే గంట ఉంటుంది, ఏఎల్ఎల్ అని. ఆల్ అనే గంట కూడా ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి. మీకు తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ కూడా నేరుగా మీరు మీ ఫోన్లోనే వీడియో రూపంలో చూసేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే విడుదల చేస్తున్నాయి. అది కూడా ఒక ఎకరం కలిగిన రైతుకు ఒక ఎకరం కలిగిన రైతుకు పద్దెనిమిది వేల రూపాయలు అయితే మనకు విడుదల చేస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు వేలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. మొత్తం కూడా పద్దెనిమిది వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. మరి ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు మనకు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే కనుక pm kisan కింద ఇరవై ఒక్క విడతల pm kisan పైసలు అయితే ఇవ్వడం జరిగింది. తాజాగానే ఒక పదిహేను రోజుల ముందు pm kisan ఇరవై ఒక్క విడత పైసలు వచ్చాయి రెండు వేల రూపాయలు. మరి ఇరవై ఒక్క విడత పైసలు ఇంకా జమ కానటువంటి రైతులు కూడా ఉన్నారు. మరి ఇరవై ఒకటో విడత పైసలు జమ కానటువంటి రైతులంతా కూడా ఇలా కనుక చేసుకుంటే మీకు ఈ యొక్క పైసలు వస్తాయని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. అలాగే మళ్ళీ వచ్చే నెలలో జనవరి నెలలో మనకు ఇరవై రెండో విడత పైసలు వస్తాయి కాబట్టి రెండు వేల రూపాయలు. ఇప్పుడు ఇరవై ఒక్క విడత పైసలు పడినటువంటి వారు ఏ కారణం చేత పైసలు పడలేదో తెలుసుకుని ఆ కారణాలను సరిచేసుకోవాలని, ఆ కారణాలను కనుక సరి చేసుకుంటే మీకు ఇరవై రెండో విడత పైసలు కూడా వస్తాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. మరి ముఖ్యంగా ప్రధాన కారణాలు చూసుకుంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు ప్రాబ్లమ్స్ వల్ల చాలామందికి పైసలు పడేటువంటి అవకాశం లేదని, మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెబుతూ ఉన్నాయి. కాబట్టి ఈకేవైసీ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి rythu bharosa కానీ, సబ్సిడీ విత్తనాలు కానీ, సబ్సిడీ ఎరువులు కానీ ఏవి రావాలన్నా కానీ ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉండాలని చెప్పడం జరిగింది. ఇవి రెండు కూడా మీకు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే ముందుగా ఈ పథకాలకు అప్లై చేసుకున్న తర్వాత మీరు అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని కూడా చెక్ చేసుకోవాలి. అప్పుడే మీకు పైసలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు ఇక్కడ పైసలు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదు. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారు ఈ విధంగా చేసి pm kisan పైసలు ఇంకా పడినటువంటి వారు నేను చెప్పిన విధంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోవడం, ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటే వేరొక కొత్త బ్యాంక్ అకౌంట్ చేసుకోవడం, ఇవి కనుక చేస్తే మీ ఖాతాలోకి ఖచ్చితంగా పైసలు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క pm kisan పెండింగ్ పైసలను అయితే తీసుకుని, అలాగే జనవరి నెలలో మళ్ళీ కూడా మీకు ఇరవై రెండో విడత pm kisan రెండు వేల రూపాయలు వస్తాయి. మరి pm kisan విషయాన్ని పక్కన పెడితే మన రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి rythu bharosa పైసలను అయితే ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి rythu bharosa ద్వారా ఇప్పుడు సీజన్ మొదలవకముందే పైసలు ఇవ్వాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది రైతులకు అక్కడ. మరి ఇక్కడ మన తెలంగాణ ప్రభుత్వం కూడా యాసంగి సీజన్ అంటే రబీ సీజన్ మొదలైపోయింది. ఇక రైతులంతా కూడా విత్తనాలు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఇప్పుడు కనుక ఈ యొక్క rythu bharosa పైసలు కనుక ఇస్తే రైతులకు మరింత మేలు జరుగుతుంది అనుకునే లోపు ఇక్కడ మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. మరి గతంలో మాదిరిగా కాకుండా ఈ రైతు భరోసాలో ఈసారి యాసంగి సీజన్కు సంబంధించి కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకొచ్చామని, మరి ఇక్కడ ఈ యొక్క దీని ప్రకారం మీరు ఖచ్చితంగా ఇలా కనుక చేస్తే మీకు యాసంగి rythu bharosa ద్వారా మీకు పైసలు వస్తాయి తప్ప వేరే విధంగా మీకు పైసలు వచ్చేటువంటి ఛాన్స్ లేదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి యాసంగి rythu bharosa పైసలు రావాలి రెండు వేల రూప ఆరు వేల రూపాయలు అనుకుంటే ఖచ్చితంగా ఈసారి పంట సాగు చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి పంట కనుక సాగు చేయకపోతే మీకు ఈ rythu bharosa పైసలు రావని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. గతంలో పంటలు సాగు చేసినా సాగు చేయకపోయినా అర్హతనే ప్రామాణికంగా తీసుకుని తెలంగాణ ప్రభుత్వం పైసలు అయితే ఇవ్వడం జరిగింది. అంటే వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు మేము పైసలు ఇస్తామని గతంలో చెప్పి దాని ప్రకారం ఇక్కడ పైసలు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు తాజాగా అదే విధానాన్ని అవలంబించకుండా యాసంగి సీజన్లో ఉన్నటువంటి rythu bharosa ద్వారా కేవలం పంటలు సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే పైసలు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి ఈ విషయాన్ని రైతులు గుర్తుపెట్టుకోండి. నేను గత వీడియోలో కూడా చెప్పాను, పంటలు సాగు చేస్తేనే పైసలు వస్తాయని చెప్పేసి. మరి ఒక ఎకరమైన వాళ్ళకి అయితే ఇబ్బంది లేదు, ఎక్కువ ఎకరాలు ఉన్న వారికి ఇక్కడ ప్రాబ్లం అనమాట. ఎక్కువ ఎకరాలు ఉన్నవారు పంటలు అన్ని ఎకరాల్లో కూడా సాగు చేయాలనేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఒక ఎకరం రెండు ఎకరాలు ఉన్నవారు ఈజీగా పంటలు సాగు చేయొచ్చు. మరి వారికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం pm kisan ద్వారా రెండు వేల రూపాయలు వస్తుంది. మొత్తం కూడా మరొకసారి ఎనిమిది వేల రూపాయలు అయితే మీ ఖాతాల్లోకి వస్తాయి. కాబట్టి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా చాలా క్లారిటీగా మనకి యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క rythu bharosa పైసలు అయితే రావడానికి ప్రభుత్వం అవకాశం అయితే ఇచ్చింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మీరు ఈ అప్డేట్స్ కనుక చేసుకుంటే మీకు ఖచ్చితంగా యాసంగి rythu bharosa ఆరు వేల రూపాయలు, pm kisan ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు, అలాగే pm kisan ఇరవై ఒకటో విడత పెండింగ్ ఉంటే కనుక రెండు వేల రూపాయలు, మొత్తం కూడా పదివేల రూపాయల వరకు కూడా మీకు జమ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా మీ Mph news ఛానల్ అందరికంటే ముందుగా అంపి మీకు తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇక్కడ సిద్ధంగా ఉండి ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు అనేది జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే మరొకసారి సిస్టమ్ చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ పథకాల ద్వారా పైసలు అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్ రైతులకు సంబంధించి. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.